ద్రౌపది ముర్ము గారు అసలు మార్కెండియా సార్ ఎవరంటే ప్రపంచం ఉంది ఆ ప్రపంచంలో భారతదేశం ఉంది ఆ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఉంది ఆంధ్రప్రదేశ్ లో తిరుపతి జిల్లా ఉంది తిరుపతి జిల్లాలో పుత్తూరు మండలం ఉంది పుత్తూరు మండలంలో గొల్లపల్లి పాఠశాల ఉంది గొల్లపల్లి పాఠశాలలో ఒక గ్లోపు ఉంది ఆ గ్లోపు మార్కెడియన్ సార్ బ్రెయిన్ లో ఉంది ఆయనే సో అంతటి గొప్ప టీచర్ కి ఇవాళ పదవీ వేరే జరుగుతుంది కాబట్టి అందరూ చాలా మంది ఆయనకి వయసు తక్కువ వయసు తక్కువ అంటున్నారు కాబట్టి ఇంకొక ఫైవ్ ఇయర్స్ ఆయన ఇంకా టీచర్నే పనిచేయద్దామని ప్రమోషన్ వస్తుందంట ఈ మీటింగ్ కి పవన్ కళ్యాణ్ కానీ ఒకవేళ హాజరై ఉంటే ఏం మాట్లాడుతుంటారమ్మా

చెబుతున్నాను ఇలాంటి గొప్ప టీచర్కి మన బెస్ట్ టీచర్ అవార్డు కూడా ఈ సంవత్సరం ఇస్తామని తెలియజేస్తాను ఉపాధ్యాయులకి చెబుతూ ఉన్నారు ఉపాధ్యాయులు అందరూ కూడా బాగా కష్టపడుతున్నారు అందులో ఎలాంటి సందేహం లేదు ఆ కష్టపడే ఉపాధ్యాయులు మన మార్కెండ ముందు వరుసలో ఉన్నారని కూడా మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను మన ఉపాధ్యాయులు మార్కండే సార్ గారు నేను సిఫార్సు చేస్తానని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తాను భవిష్యత్తు ఈ పిల్లలందరినీ కూడా భారతదేశానికి గుర్రపల్లి పాఠశాల పిల్లలందరినీ కూడా భారతదేశానికి వెన్నులుపగా నిలబెట్టి మీకందరికీ మంచి భవిష్యత్ చూస్తున్నానని తెలియజేస్తూ చాలా తీసుకుంటున్నారు జాయ్ జన్మభూమి